ధీరజ్, సాగర్, చందులు షాపింగ్ ముగించుకుని ఇంటికి వస్తారు. ఇక ప్రేమ దగ్గరికి ధీరజ్ వచ్చి, మా చెల్లెలు రెడీ అయిందా? పెళ్లి కూతురిగా రెడీ అయిన మా చెల్లెల్ని ఎప్పుడెప్పుడు చూడాలని ఉంది, వెళ్ళి చూడొచ్చా అని అంటూ ఉంటాడు ధీరజ్. ఇక ప్రేమ టెన్షన్ పడుతూ ఉంటుంది. అది గమనించిన ధీరజ్, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఏమైంది అని అడుగుతాడు. సాగర్, చందులు కూడా ఏమైంది, మీరెందుకు టెన్షన్ పడుతున్నారు అని అడుగుతారు. ఇంతలో కామాక్షి వచ్చి అమూల్య కనిపించిందా అని అడుగుతుంది. అది విన్న ధీరజ్, సాగర్, చందులు ఒక్కసారిగా షాక్ అవుతారు. అడిగేది మిమ్మల్నే, అమూల్య కనిపించిందా లేదా అని అడుగుతుంది కామాక్షి. దాంతో ప్రేమ నర్మదాలు, లేదు వదినా, ఇల్లు మొత్తం వెతికం, ఎక్కడా కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావట్లేదు అని అంటారు. ఆ మాటతో ముగ్గురు అన్నదమ్ములు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి చెల్లెలు కనిపించడం లేదా అని కుప్పకూలిపోతారు. అది చూసిన శ్రీవల్లి, అమ్మోయ్ తెలిసిపోయిందే, వాళ్ళకి డౌట్ వచ్చేసింది, నన్ను చంపేస్తారు అంటూ అక్కడి నుంచి పారిపోబోతుంది. దాంతో భాగ్యం పట్టుకుని మనం ఇక్కడ లేకపోతే మనపైనే డౌట్ వచ్చేస్తుంది పదవే అని తీసుకుని వెళ్తుంది. ఇక శ్రీవల్లి అల్లుకుపోతుంది. అమూల్య ఎక్కడా కనిపించడం లేదా, ఈ వదిన రెడీ చేస్తే తప్ప రెడీ అవ్వ అవ్వనంటుందా అని అంటుంది. ఆ మాటతో కామాక్షి, హలో ఏంటి చేసేది, ఇంట్లో ఉంటే కదా రెడీ చేయడానికి అని అంటుంది. ఏంటి ఇంట్లో లేదా అంటూ తెగ యాక్టింగ్ చేసేస్తారు శ్రీవల్లి భాగ్యాలు. పెళ్లి వాళ్ళంతా ఉన్నారు, గట్టిగా అరవద్దు అని ఆపేస్తారు నర్మదా ప్రేమాలు. ఇంతలో తిరుపతి డ్యాన్స్ చేసుకుంటూ వచ్చే, ఒరే అల్లుడు రెండ్రా, పెద్ద పులి ఇంట్లో లేదు, గుడికి వెళ్లారు, పిచ్చెక్కిచ్చేద్దాం రండి రండి అంటూ హడావిడి చేస్తుంటారు. మామా అమూల్య కనిపించడం లేదు అని అసలు విషయం చెప్తాడు ధీరజ్. కనిపించకపోవడం ఏంట్రా అని తిరుపతి అంటే, ఆ విశ్వగ్గాడే ఏదో చేసి ఉంటాడు అని ఆవేశపడుతూ ఉంటాడు ధీరజ్. అవునరా, వాడి అంతు చూద్దాం పదండి అంటూ భద్రావతి ఇంటిపైకి దండెత్తుతారు ముగ్గురు అన్నదమ్ములు. గేట్లు తన్ని మరీ విశ్వక్ ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. Thank you so much for watching.